ఎంపీపీ గారు.
రైతు సంబరాలు చేసుకుంటున్నారు. రైతులంతా కూడా రైతు సంబరాలు చేసుకుంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకి ఫస్ట్ విడత డబ్బులు వేశారు. పరిపాలనలో మరి రైతుల్ని అనేక రంగమైన విధాలుగా ఆదుకుంటూ జరిగింది కూడా. ఈ రోజు సంఘీభావంతో మరి రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి సంఘీభావంతో ఇవాళ ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అరిగో రైతులు వస్తున్నారు, మీ ముందుకు వస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంఘీభావంగా ఈ ర్యాలీని కొనసాగిస్తున్నారు. మరి నాగలి రైతన్న సుఖంగా ఉంటేనే ఈ రాష్ట్రం సుఖశాంతులతో ఉంటుంది. అనే భావంతో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అనేక రంగంలో విత్తనాలు తీసుకుంటారు.
ఉపాధిని ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ అన్ని రకాలుగా కూడా రాష్ట్రంలో మరి అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళగా మన ప్రభుత్వం నిర్వహిస్తూ వస్తున్నది. ఇంకా మరి మన గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు గురయ్యారు ప్రజలందరూ కూడా. ప్రజలు ఎన్నో ఇబ్బందులు గురి చేయడం కూడా జరిగింది. ప్రజాస్వామ్యం లేకుండా పరిపాలన చేయడం జరిగింది. అన్ని కూడా ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా అన్ని రకాలుగా కూడా రాష్ట్రంలో ప్రజాధనాన్ని లూటీ చేయడం జరిగింది. అన్నింటిని కూడా ఈవేళ మరి ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోవడం కూడా చట్టపరంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి ప్రజలకు మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రైతులకి కూడా వర్షం కూడా జరగకుండా మరి పాల్గొని ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసినందుకు మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నారు. జై హింద్.
పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి మరి రైతు సమస్యలను రైతు
వందనములు. ఇక్కడికి ఇచ్చేసిన రైతులందరికీ, కార్యకర్తలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, పెద్ద ఎత్తున అమలు జరపడం గ్రామ స్థాయిలో ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి రైతుకి మొదటి విడతగా 7,000 రూపాయలు పడినందుకు కానివ్వండి, మరి అనేక రకాల గ్యాస్ ఇవ్వడం కానివ్వండి, రేపు 15 నుంచి బస్సు ఫ్రీ ఇవ్వడం కానివ్వండి, ఇలాగా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా గుండె మీద చేసుకుని రైతు బిడ్డలందరూ కూడా.
సంతోషం. వేదిక మీద పెద్దలందరూ కూడా పాత నాయకులే. ఒక ఏఎంసీ పాలకవర్గానికి ముందుగా నమస్కారం తెలియజేస్తున్నా, ఇలా కొత్తగా ప్రమాణ స్వీకారం చేసినందుకు. అతి ముఖ్యమైన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు సంబంధించిన 3 విభాగాలు ఎన్డీఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, అలాగే బీజేపీ నరేంద్ర మోడీ గారు. ముందుగా గత ప్రభుత్వంలో రైతులు పట్టించుకోలేనిది ఏదైనా ఉంటే కనుక సాగునీరు కాలువలు కానీ, అలాగే మురుగునీరు కాలువలు కానీ ఏది కూడా చేయలేదు. దానికి సంబంధించిన అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సాగునీటి సంఘాలు ఉంటే అవి కూడా ఆయన నిర్వీర్యం చేశారు. ఆ సంఘాలన్నీ కూడా పూర్తి చేసి రైతులకి వాళ్ళ పంట పండించుకుంటానికి వాళ్ళకి అధికారం ఇచ్చిన కార్యక్రమాన్ని మరి మన ఎన్డీఏ ప్రభుత్వం చేసిన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండోది ఏఎంసీ పాలకవర్గం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే మూడోది ఇవాళ రేపు మరి పిఎస్సిసి కమిటీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఇవన్నీ 3 కమిటీల ద్వారా రైతులకి న్యాయం చేసే విధంగా అన్ని కార్యక్రమం జరుగుతుందని సందర్భం తెలియజేసుకుంటూ, అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ 2014 నుంచి 19 నారా చంద్రబాబు ముఖ్యమంత్రి ఉండగా 2019 ఫిబ్రవరిలోనే దాన్ని అప్పుడు రైతుకి వచ్చి 11,000 రూపాయలు ఖాతాలు వేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అప్పుడే సెలెక్ట్ చేసిన ఖాతాలన్నింటినీ కూడా ఒక రూపాయి గారికి కూడా వేసి ఆ కార్యక్రమాన్ని మొదలు పెడదామనేటప్పటికి ప్రభుత్వం మారిపోవడం, ఆ పథకం నిర్వీర్యమైపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ రోజు ఇచ్చిన హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు కలిపి సంవత్సరానికి 20,000 రూపాయలు అనేది కార్యక్రమాన్ని మొన్న ఈ వారంలోనే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 కలిపి 7,000 రూపాయలు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి అలా ఎన్డీఏ ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా అన్ని కార్యక్రమాలు కూడా రైతులకు సంబంధించి ప్రతి కార్యక్రమం మీరు చూశారు. అంతకు ముందర అయితే మరి ధాన్యం ఏ మిల్లు కొనాలి, ఎప్పుడు డబ్బులు పడతాయి తెలిసేది కాదు. మన ప్రభుత్వం వచ్చాక అన్ని కార్యక్రమాలు చేస్తుంది. అలాగే ఆక్వాకు సంబంధించిన అన్ని కూడా సబ్సిడీ మీద ధరలో జోనల్ సిస్టమ్ తీసేసి త్వరలోనే అన్ని కార్యక్రమాలు చేస్తారు. అలాగే మన భీమవరం నియోజకవర్గం వచ్చేటప్పటికి మనందరం కూడా రైతులు, అలాగే నీటి సంఘాలు, ఏఎంసీ, అలాగే శాసనసభ్యుల వారు, మిగతా నాయకులు, కూటమి నాయకులు అందరూ కలిపి చేయవలసింది ఏంటంటే, మీరు మనం చూస్తున్నాం ఉండి నియోజకవర్గంలో ప్రతి కాలువకి సంబంధించి కాలువ గట్టు అంతా కూడా ఓ ప్రొక్లీన్ కానీ అలాగే ట్రాక్టర్ వెళ్ళే విధంగా ప్రతి కాలువని వాళ్ళు డెవలప్మెంట్ చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ అయితే ఎక్కువ ఆయకట్టు ఉంటుంది, కొద్ది కొల్లేరు ప్రాంతం కూడా కలిసి ఉంటుంది. కానీ అటువంటి పరిస్థితి అయితే మన భీమవరం నియోజకవర్గం ఉండదు. కాబట్టి దాని మీద పూర్తిగా శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో కూటమి నాయకులందరూ కూర్చుని భీమవరం నియోజకవర్గంలో ప్రతి రైతుకి ప్రతి పొలం కాడికి ఒక ట్రాక్టర్ కానీ ప్రొక్లీన్ కానీ వెళ్ళే విధంగా కార్యక్రమం చేసినప్పుడే రైతుకి న్యాయం చేస్తారని చెప్పి సందర్భం చేసుకుని అందరూ కోరుకున్నారు. ఇక్కడ కూటమి నాయకులు అందరూ ఉన్నారు. ఇక్కడ జిల్లా అధ్యక్షులు కానీ అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరూ ఉన్నారు. రాబోయే రోజుల్లో రైతు న్యాయం చేయాలంటే ఆ కార్యక్రమాన్ని తీసుకోవాలి. ఈ 4 సంవత్సరాల్లో ఆ కార్యక్రమం తీసుకున్నప్పుడే మన కాలువలు కానీ, మురికి కాలువలు కానీ, పంట కాలువలు కానీ అన్ని కూడా శుభ్రం చేసినప్పుడే మనం అంతా కూడా రాబోయే తరాలకి రైతులు కానీ అలాగే మన మానవులకి ప్రాణం ఇబ్బంది లేకోకుండా చేయాలంటే త్రాగునీరు, సాగునీరు, అలాగే మురుగునీరు కిందకెళ్ళే విధంగా కార్యక్రమం చేయాలని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం అన్నదాత సుఖీభవ రైతు సంబరాలని నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులు అందరూ కలిపి పెట్టిన ఈ భీమవరం నియోజకవర్గంలో లోతన్ హై స్కూల్ రోడ్డు నుంచి ఇక్కడ వరకు అతి అద్భుతంగా వర్షంలో తడుస్తూ అలాగే ట్రాక్టర్ ర్యాలీ చేసాం. అందరూ కలిపి ఇంత పెద్ద ప్రోగ్రాం ఇంత సక్సెస్ అయినందుకు అందరూ కూడా ఈ నియోజకవర్గంలో రైతులందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూటమి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ప్రతి రైతుకి న్యాయం చేసే విధంగా కార్యక్రమం నుంచి తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.
రైతులకి అండగా ఉంటాం, రైతుకి పూర్తి స్థాయిలో మీ భరోసా ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పినట్టు మాట ప్రకారం ఈరోజు మరి రైతుకి ప్రతి అకౌంట్లో కూడా 7,000 రూపాయలు, అదేవిధంగా మిగతా విడతలో కూడా మిగతా సంబంధించి 20,000 రూపాయలకు సంబంధించి మిగతా అమౌంట్ కూడా జమ చేసే విధంగా ప్లాన్ చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కూటమి తరఫున అక్కడ మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి మన నియోజకవర్గంలో కేంద్ర మంత్రివర్యులు బీజీ వర్మ గారు, అదేవిధంగా మన శాసనసభ్యులు అంజిబాబు గారి ఆధ్వర్యంలో మరి పూర్తిగా అభివృద్ధి పథంలోని సంక్షేమాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇచ్చిన హామీల మేరకు నెరవేరుస్తారని చెప్పి ఆశిస్తూ, మరి చివరిగా ఈరోజు ఛార్జ్ తీసుకున్నటువంటి ఏఎంసీ చైర్మన్ గారికి, అదేవిధంగా మా జనసేన పార్టీ తరపు నుంచి ఉపాధ్యక్షులుగా అయినటువంటి బండి రమేష్ గారికి, మిగిలిన కార్యవర్గం అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ జై హింద్, జై జనసేన.
వర్గంలో ఎన్డీఏ ఆధ్వర్యంలో జరిగినటువంటి ట్రాక్టర్ ర్యాలీ రైతు సదస్సు ముగింపు సభకు అధ్యక్షత వహించినటువంటి ఏఎంసీ చైర్మన్గా ఎన్నిక కాబడిన నియమించబడినటువంటి గౌరవనీయురాలు కె సుజాత గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ రమేష్ గారికి, డైరెక్టర్స్ అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు భీమవరం నియోజకవర్గంలో ఇద్దరు విఐపీస్, మహిళా విఐపీస్ ఉన్నారండి, కె సుజాత, పి సుజాత. అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నా. చాలా సంతోషం అండి. మరి ఈ రోజున రైతే దేశానికి వెన్నెముక. ఈ రోజున మనం ఆరోగ్యంగా ఉంటున్నామంటే, ఫుడ్ తింటున్నామంటే రైతనక పగలనక ఎండనక వాననక ఎంతో కష్టపడి పండిస్తే ఆ పంట ద్వారా మనం ఆహారాన్ని తీసుకుంటున్నాం. సో అట్లాంటి రైతన్నకు మేలు చేయాలి, ఆ రైతన్న సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజున మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కానివ్వండి, విత్తనాలు ఎరువులు సబ్సిడీ ఇచ్చే రూపంలో కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఈ రోజున ఎన్డీఏ కూటమి రైతులకు మేలు చేస్తుంది. రైతు సంక్షేమమే దిశగా ఆ దిశగా ముందుకు వెళ్తుంది అనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ధాన్యం పండించిన 48 గంటల్లోనే వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానిది. ఈ రోజున అన్నదాత సుఖీభవ ద్వారా 20,000 రూపాయలు వేస్తున్నాం. మొదటి విడతగా 7,000 వాళ్ళ అకౌంట్లో వేసాం. కూటమి ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా నిలుపుకుంటూ 1 ఇయర్లోనే సూపర్ 6 అన్నీ కూడా అమలు చేశామనేసి కూడా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. మామూలు విషయం కాదండి. గత వైసీపీ 5 సంవత్సరాల పాలనలో ఎక్కడికక్కడ నిర్వీర్యం చేసేసి పోయారు, ఎక్కడికక్కడ దోచేసుకుని పోయారు. కానీ అవన్నీ సెట్ చేసుకుని మన సూపర్ 6 పథకాలు అమలు చేయాలంటే మామూలు విషయం కాదు. ఒక డిఎస్సి 16,000 పోస్టులు కానివ్వండి, పెన్షన్ 3,000 ప్లస్ 4,000 స్టార్టింగ్ నుంచి 7,000 ఇచ్చాం, నెల నెల 4,000 రూపాయలు ఇస్తున్నాం. మరి అంతేకాకుండా 3 సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, తల్లికి వందనం ఇస్తున్నాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్నదాత సుఖీభవ కార్యక్రమం రైతులకి ఇస్తున్నాం. రేపు 15న ఉచిత బస్సు మహిళలకి ఇస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో పెన్షన్ 3000 చేస్తామని 250 250 పెంచుకోవటానికి 5 సంవత్సరాలు నానా తిప్పలు పడ్డారు. కానీ మనం వన్ టైం ఇచ్చిన హామీ ప్రకారం 4000 నెల నెల ఇస్తున్నామనే విషయాన్ని తెలియజేస్తున్నా. సో ఈ విధంగా ఇంకా వన్ ఇయర్లోనే ఇన్ని చేస్తామంటే ఇంకా ఇవ్వని హామీలు చాలా చేస్తున్నాం. మరి చాలా రోడ్లు వేస్తున్నాం. సెంట్రల్ మంత్రి గారు కూడా చాలా గ్రాంట్స్ తీసుకొచ్చి మరి ఎమ్మెల్యే గారు, సీతారామలక్ష్మి గారు, చిన్నబాబు గారు వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో మన నియోజకవర్గాన్ని, పార్లమెంటుని చాలా ముందుకు తీసుకెళ్తున్నారని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూటమి ఇలాగే ఏ ఎలక్షన్ జరిగినా వన్ సైడ్ ఎలక్షన్ అత్యధిక మెజార్టీతో గెలిచేలాగా మనందరం కూడా పని చేద్దాం, చేయాలనేసి నేను మరొకసారి అందరికి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. జై రైతన్న, జై కూటమి ప్రభుత్వం.
ఈరోజు మన భీమవరం నియోజకవర్గంలో మార్కెటింగ్ యార్డ్ నందు రైతు సంబరాలు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు తోట సీతారామలక్ష్మి గారికి, సుజాత గారికి, పీతల సుజాత గారికి, రామలింగరాజు గారికి, శేఖర్ గారికి, రాముకి, రమేష్కి, వేదిక ముందున్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మార్కెటింగ్ యార్డ్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సుజాత గారు చైర్మన్ గాను, వైస్ చైర్మన్గా బండి రమేష్ గాను, 15 మంది సభ్యులతోటి ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. చాలా సంతోషకరం. అదే సందర్భంలో ఇదే రోజు మరలా రైతు సంబరాలు పెట్టుకుని లూథరన్ హై స్కూల్ గ్రౌండ్ నుంచి వందలాది మంది ట్రాక్టర్లతోటి, కార్లతోటి మార్కెటింగ్ యార్డ్ వరకు వర్షం వచ్చినా లెక్క చేయకుండా బ్రహ్మాండమైన ఊరేగింపు జరిపాం. ఈరోజు శుభదాయకం. మనం రైతు కార్యక్రమం చేస్తున్నామంటే వర్షం పడింది, అది రైతుకు ఎంతో మేలు చేస్తుంది. రైతు వర్షం కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ వర్షం ఈరోజు బ్రహ్మాండంగా కురుస్తుంది, రైతుకు మేలు జరుగుతుంది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఇది మంచి ప్రభుత్వము, ఇది మంచి పాలన అందిస్తుందనే ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాం. సూపర్ 6 పథకాలు అమలు పెట్టాం. ఇవన్నీ అమలు జరుగుతాయా, అమలు చేస్తారా అని చెప్పి చాలామంది ఎద్దేవా చేశారు. అవన్నీ కూడా చేసి చూపిస్తున్నాం. 3,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ని ఒకేసారి పెంచి 4,000 రూపాయలు ఇచ్చాం. అమ్మ ఒడి 15,000, ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలు ఉన్న వారికి కూడా ఇచ్చాం మనిషికి 15,000. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని ఆలోచన చేసి ఆల్రెడీ ఒక గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. రేపు 15వ తారీఖున ఆగస్టు 15నే ఉచిత బస్సు మహిళలకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు చేసి ఈ ప్రభుత్వం అభివృద్ధి పదంలో నడిపించడానికి నిరంతరం కృషి చేస్తున్నాం. ఇది రైతు ప్రభుత్వం. రైతు బాగుండాలి, రైతు సంక్షేమం కోరుకోవాలనే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి. ఈ ఎన్డీఏ కూటమిలో రైతులకు మేలు జరుగుతుందని ఆలోచన చేశాం. ఆలోచనలో భాగంగానే రైతు భరోసా మొన్ననే అరెకరం నుంచి 5 ఎకరాల లోపున్న రైతులకి 7,000 రూపాయలు వారి అకౌంట్లో వేసాం. ఎరువులు అన్నీ కూడా సబ్సిడీ మీద సప్లై చేయటమే కాకుండా వ్యవసాయం యాంత్రీకరణ చేయాలి, రైతుకు మేలు జరగాలని ఆలోచన చేసి కోత మిషన్లు, కృషి ట్రాక్టర్లు, డ్రోన్లు ఇవన్నీ కూడా ఇచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది. రైతు కోసం ఎన్నో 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 కార్యక్రమాలు చేస్తున్నాం. మార్కెటింగ్ యార్డు వచ్చింది. ఈ కొత్త యార్డులో ఈ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కొత్త చైర్మన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేయడానికి ఆలోచన చేస్తాం. రైతులకి కొత్త రోడ్లు వేసే ఆలోచన చేస్తాం. మార్కెటింగ్ యార్డ్ నిధుల నుంచి కొత్త రోడ్లు వేసి 5 రూపాయలకే బస్తా ధాన్యం ఇంటికి వచ్చే విధంగా రోడ్లు వేసే ఆలోచన చేస్తాం. అలాగే రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. నీటి సంఘాల్లో పెట్టి మురుగు కాలువలన్నీ కూడా ప్రక్షాళన చేస్తున్నాం. అలాగే పంట కాలువలు బాగు చేస్తున్నాం. రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే రైతు బంగారు పంట 3 పంటలు పండించుకోవాలని చెప్పి ఆలోచన చేసి పోలవరాన్ని అత్యంత వేగవంతంగా పూర్తి చేస్తున్నాం. ఇంకో సంవత్సర కాలంలో పోలవరం పూర్తయి రైతులు సంవత్సరానికి 3 పంటలు పండించుకునే విధంగా ఆలోచన చేసుకునే అవకాశం కలుగుతుంది పోలవరం పూర్తయిన వెంటనే. అలాగే మనకి రాజధాని, బ్రహ్మాండమైన రాజధానిని ఏర్పాటు చేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేని రాజధాని మన రాష్ట్రానికి కావాలని 34,000 ఎకరాల్లో రాజధాని నిర్మాణం అత్యంత వేగవంతంగా పనిచేస్తున్నాం. మొన్ననే 48,000 కోట్లు పెట్టి టెండర్లు పిలిచాం. రాజధానిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన IT మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో సింగపూర్ లాంటి ఇతర దేశాలు వెళ్ళి ఇండస్ట్రియలిస్టులను తీసుకువచ్చి మన రాష్ట్రాన్ని ఇండస్ట్రియల్ రాష్ట్రంగా తయారు చేయాలనే ఆలోచన చేయటం జరుగుతుంది. ఎంతోమంది, ఎన్నో వేల మంది వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడతా ఉన్నారు. వారి పెట్టుబడి పెట్టేవారికి పూర్తి సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తామని మన ముఖ్యమంత్రి గారు భరోసా ఇచ్చారు. ఇవన్నీ కార్యక్రమాలు చేసి మన రాష్ట్రాన్ని మంచి రాష్ట్రంగా, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం అంటే నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయాలన్న ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. వారి ఆలోచనకు అనుగుణంగా మనందరం కూడా సహకరించినట్లయితే ఖచ్చితంగా ఇది సాధ్యపడుతుంది. గత ప్రభుత్వం 5 ఏళ్లలో ఒక తట్టమట్టి తీలా, ఒక రోడ్డు వేయలా, రైతులకు ధాన్యం డబ్బులు వేయలా, చేయించవే కాకుండా 30 సంవత్సరాలకు సరిపడా అప్పులు చేసి మనకు అప్పచెప్పింది ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వాన్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారు 45 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో ఆలోచన చేసి ఇవన్నీ చక్కదిద్ది మరలా గాడిలో పెట్టడం జరుగుతుంది.
అందరూ అనుకున్నారు, ఈ దివాళా తీసేసిన ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు గారు పరిపాలించగలుగుతారా, ఈ అప్పులు తీర్చగలుగుతారా, ఈ రాష్ట్రాన్ని ఎలా నడుపుతారని కొంతమంది మేధావులు ఆలోచన చేశారు. వారి ఆలోచనకు అనుగుణంగానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండమైన పరిపాలన చేస్తున్నారు. ఎక్కడ వెనకంజ వేయట్లేదు. కృష్ణా వరదలు వస్తే, బుడమేరు పొంగి వరదలు వస్తే 4 రోజులు జేసీబీ మీద ఉండి రాత్రి 3-4 వరకు కూడా జేసీబీ మీద తిరిగి అది మామూలు పరిస్థితి తీసుకువచ్చారు. దానికి ప్రజల సహకారం కోరితే కోట్లాది రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ప్రజలు సహకారం అందించారు. మన ముఖ్యమంత్రి మీద ప్రజలకు ఉన్న నమ్మకం అటువంటిది. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూడా ఒకటే, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలి, అన్ని రంగాల్లో ముందుకు నడపాలి అనే ఆలోచనతో ఆయన ఉన్నారు. ఆయన గ్రామీణ మంత్రిగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. జలజీవన మిషన్ టైం అయిపోతే మళ్ళీ తీసుకొచ్చారు. ఎన్ఆర్జీఎస్ కింద ప్రతి గ్రామానికి రోడ్లు వేయాలని చెప్పి ఆలోచన చేశారు. గ్రామాలన్నీ అభివృద్ధి చెందాలి, గ్రామాల అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుద్దనే ఆలోచనతో కళ్యాణ్ గారు ఉన్నారు. వీరందరి ఆలోచనతోటి మన రాష్ట్రాన్ని ముందుకు నడిపిద్దాం. మనం నడిపించే రాష్ట్రం భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రం అవ్వాలనే ఆలోచనతో మనం ముందుకు నడుద్దాం. దానికి నిరంతరం కృషి చేస్తున్న, రోజుకి 18 గంటలు పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రం అవుతుంది. రైతుకు మేలు జరుగుతుంది. రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదు. అటువంటి రైతు మేలు కోసం ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. రాగల రోజుల్లో కూడా రైతులకు ఇబ్బంది లేకుండా మన భీమవరం నియోజకవర్గంలో మురికి కాలువలో దుక్కు వర్షం వచ్చినా కూడా లాక్కోకుండా చేలు మునిగిపోయే పరిస్థితి వచ్చింది. దాన్ని ఆలోచన చేయాలని ఒక నిర్ణయానికి వచ్చాం. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక సంవత్సరం క్రాప్ హాలిడే ఇచ్చి డెల్టా మోడరేషన్ అని పెట్టి ప్రతి కాలువని ప్రక్షాళన చేసి అందరికీ సాగునీరు, తాగునీరు, మురుగునీరు ప్రవహించే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. దానికోసమే మన ముఖ్యమంత్రి గారు రైతు సంఘాలు ఏర్పాటు చేశారు, డిస్ట్రిబ్యూషన్ కమిటీలు ఏర్పాటు చేశారు, ప్రాజెక్ట్ కమిటీలను ఏర్పాటు చేశారు. ఈ అందరి సహకారంతో రైతులకు మేలు జరగాలి. మనందరం కూడా గ్రహించవలసింది ఏంటంటే, రైతుకి ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ పని వచ్చినా మనందరం అతనికి సహకరించాలి. రైతు లేనిదే ఈ దేశం లేదు. అటువంటి రైతు కోసం నిరంతరం కృషి చేయడానికి ఈ మార్కెటింగ్ యార్డ్లు మేము అందరం కూడా కృషి చేస్తామని, ఈరోజు ఈ రైతు సంబరాన్ని సక్సెస్ చేయడానికి ఇంతమంది వచ్చి వర్షం వచ్చినా లెక్క చేయకుండా సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, వేదిక ముందున్న పెద్దలకి, రైతు సోదరులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇప్పటి వరకు మనకి లక్ష్మీదేవిలాగా పట్టు చీరతోటి కనపడే మన సీతాలక్ష్మి గారికి తోడు మళ్ళీ ఇంకో లక్ష్మి వచ్చింది ఇంకో పట్టు చీరతోటి. వీరిద్దరూ చక్కగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధికి పాటు పడతారని, మీ శుభాలు, మీ ఆశీస్సులు ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఎందుకంటే వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మరి లూథరన్ హై స్కూల్ నుంచి వందలాది మంది రైతు సోదరులు, కూటమి నాయకులు కూడా చాలా చక్కగా ర్యాలీ చేసి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ సమావేశానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవనీయులు కూటమి ప్రభుత్వంలో రైతులకు కానీ ప్రజలకు కానీ సంక్షేమ అభివృద్ధి అనేది ఎలాగ మనం ఇస్తున్నాం కూటమి ప్రభుత్వాన్ని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, సూపర్ 6 భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే హామీలు ఇచ్చామో ఎలక్షన్ ముందు ప్రతి ఒక్కొక్కటి పెన్షన్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, అలాగే ప్రతి ఒక్కటి తల్లికి వందనం కావచ్చు. ఈ రోజున రైతుకి అన్నదాత సుఖీ భవ దాదాపు మన 7,000 వేయడం జరిగింది. రైతును ఆదుకునే విధంగా సంవత్సరానికి 20,000 చొప్పున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతును ఆదుకోవాలని ఈ కార్యక్రమం చేపట్టడం చాలా చాలా అభినందనీయం. ముఖ్యంగా అందులో భాగంగానే మనం చాలా బ్రహ్మాండంగా మనం చేయడం జరిగింది. ఈ రోజున ఇదే మన జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వం నాయకత్వంలో పిలుపు మేరకు కూడా ఈ రైతు సంబరాలు మనం పెట్టడం జరిగింది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఇప్పుడే మన జిల్లా అధ్యక్షుడు రాంబాబు గారు చాలా బాధపడిపోతున్నారు మీ గురించి. మేడం అందరూ తడిసిపోయారు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువ మాట్లాడుతూ పంపించేయండి అని. అయినప్పటికీ కూడా రైతులకు కావాల్సింది వర్షం. ఈ రోజున చాలా చాలా ఎండలు బాగా మండిపోయినాయి మన జిల్లాలోనూ అయితేనే మన భీమవరం అయితేనే. అయినప్పటికీ కూడా ఈవేళ రైతులకు కావాల్సిన వర్షం చాలా బ్రహ్మాండంగా వచ్చింది. చాలా పొలాలు కావచ్చు, రైతులు కావచ్చు, చాలా ఏదైతే మనం సంబరాలు జరుపుకుంటున్నామో దానికి అనుగుణంగా ఈవేళ వాతావరణం ఉంది. కాబట్టి మీరందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనందరం కూడా కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సంక్షేమ అభివృద్ధి ధ్యేయంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారో రాష్ట్రంలో, దేశంలో, మనం కూడా మన నియోజకవర్గంలో రైతులకు కావచ్చు, పేదవాళ్ళకు కావచ్చు, ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి కూడా దగ్గర అందుబాటులో ఉండి వాళ్ళకి అనుగుణంగా మనం పనిచేసి కూటమి ప్రభుత్వ నాయకత్వంలో మనందరం కూడా పార్టీలకు మంచి పేరు తెచ్చే విధంగా, అదే విధంగా ఈవేళ ఏసీ చైర్మన్గా కూడా ప్రమాణ స్వీకారం అదే ఛార్జ్ తీసుకున్న కమిటీ సభ్యులకు కూడా ఈ విధంగా రైతులకు ఉపయోగపడాలి, రైతు అవసరాలు చూడాలని మరొకసారి కోరుకుంటూ వేదిక మీద చాలా మంది నాయకులు ఉన్నారు. వేళ పెళ్లిళ్ళు కూడా ఉన్నాయి, వర్షం వచ్చింది, అయినా సరే మన నాయకులు ఎవరు వెనక్కి తగ్గలేదు. రైతులు కూడా చాలా చక్కగా ఇందులో పాల్గొన్నారు. మీరందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.